Myna Stories. ఓ రోజు కోడల్ని తీసుకొని ఓ ప్రముఖ ఆలయానికి వెళ్తుంది భానుమతి. అయితే అదే రోజు రఘు కూడా సునీత పిల్లల్ని తీసుకొని అదే గుడికి వస్తాడు. అమ్మాయి ఐశ్వర్య, దర్శనం బాగా జరిగింది కదా? అవునత్తయ్య గారు, ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది, కాసేపు అలా కూర్చొని వెళ్దాం అని గుడి ప్రాంగణంలో కూర్చుంటారు. అప్పుడే వాళ్ళకి మైకులో ఇంటి పేరుతో సహా రఘు పేరు, అతని సతీమణి సునీత పేరు అభిషేకం చేయిస్తున్నట్లు మైకులో చదవటంతో అది విని భానుమతి, ఐశ్వర్య ఆశ్చర్యపోతారు. విన్నావా ఐశ్వర్య, మైకులో వినిపించిన పేరు మన రఘుదిలా ఉంది కదూ? అవునత్తయ్య గారు, నాకు కూడా అలాగే వినిపించింది. పద వెళ్ళి చూద్దాం అని ఇద్దరూ గబగబా గుడిలోపలికి వెళ్ళి చూడగా రఘు సునీత పక్కపక్కనే నిలబడి పూజ చేయించుకుంటూ ఉంటారు. వారి పక్కనే పిల్లలు కూడా ఉంటారు. వాళ్ళని చూసి షాక్ అవుతారు. భానుమతి ఐశ్వర్యని చూసి రఘు కూడా బిత్తరపోయి ఉలుకు పలుకు లేకుండా అలాగే చూస్తూ ఉంటాడు. భానుమతి గబగబా రఘు దగ్గరికి వెళ్ళి రెండు చెంపలు ఎడాపెడా వాయిస్తుంది. ఐశ్వర్య నిశ్చేష్టురాలై అలాగే నిలబడిపోతుంది. ఏయ్, ఎవరు నువ్వు? నా భర్తని పట్టుకొని కొడుతున్నావు? అసలు నువ్వెవరువే నా కొడుకు పక్కన నిలబడి పూజ చేయిస్తున్నావు? అంటే మీరు వాడి కన్న తల్లిని అని అనడంతో సునీత ఉలిక్కి పడుతుంది. అత్తయ్య, నన్ను క్షమించండి. ఎవరే నీకత్తా?
అమ్మా, మమ్మల్ని క్షమించమ్మా.
నోరు ముయ్యరా, అసలు నువ్వు మనిషివేనా? నాకు వస్తున్న కోపానికి నిన్ను ఇక్కడే నరికి పోగులు పెట్టాలనుంది. ఇంటికి రారా, నీ సంగతి చెప్తా అని కోడల్ని తీసుకొని ఇంటికి వెళ్ళిపోతుంది భానుమతి. ఏంటండి ఇది? ఇలా జరుగుతుందనుకుంటే అసలు ఈరోజు గుడికి వచ్చేవాళ్ళమే కాదు కదండి.
భయపడకు సునీత, అంతా మన మంచికే జరిగింది. నేను మా అమ్మతో మన విషయం చెప్పే ధైర్యం ఎప్పటికీ చేయలేను. కాబట్టి ఈ విధంగా అయినా ఆ శ్రమ నాకు తప్పింది.
ఇప్పుడు మీరింటికెళ్తే పరిస్థితి ఏంటో తలుచుకుంటే భయంగా ఉందండి.
ఏమైనా కానివ్వు, చేసిన తప్పుకి తల వంచుకొని మౌనంగా శిక్ష అనుభవించటమే. ఎలాగూ మా అమ్మకి తెలిసిపోయింది కాబట్టి పిల్లలు నువ్వు కూడా నా వెంట వచ్చేయండి.
అలాగేనండి, ఇద్దరం కలిసి అత్తయ్య మామయ్య గారి కాళ్లపై పడి క్షమాపణ అడుగుదాం అని పిల్లలతో సహా ఇంటికి బయలుదేరతారు.
ఏంటే, ఏమైంది? అంత కోపంగా ఉన్నావు? కోడలెందుకు అలా ఏడుస్తుంది?
భానుమతి గుడిలో జరిగిన విషయం మొత్తం చెప్తుంది. ఒక్కసారిగా మూర్తి కూడా షాక్ అవుతాడు. అప్పుడే సునీతని పిల్లల్ని తీసుకొని ఇంటికి వస్తాడు రఘు. మూర్తి కూడా కోపంగా రఘుని చెంపలు వాయిస్తాడు.
ఎంత పనిచేశావురా? అసలు ఎందుకు ఇలా చేశావు? ఎందుకు ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేశావు?
అసలు నువ్వు ఇదివరకే పెళ్లి చేసుకున్న విషయం మాకెందుకు చెప్పలేదు? కనీసం పిల్లలు పుట్టాకైనా చెప్పాలి కదా.
మీరేమంటారో అని భయపడ్డాను. పెళ్లి చేసుకునేటప్పుడు లేని భయం, పిల్లల్ని కంటానికి లేని భయం మాకు చెప్పటానికి వచ్చిందా? అది కాదు నాన్న.
వాడికెలాగో బుద్ధి లేదనుకో, అసలు నీకైనా బుద్ధి లేదా? అత్తామామ అంగీకారంతో పెళ్లి చేసుకోవాలని తెలీదా నీకు? నేను చాలాసార్లు చెప్పాను అత్తయ్య గారు, కానీ ఆయనే నీకేం తెలీదు, ఇప్పుడు చెప్తే మా అమ్మ మన పెళ్లి జరగనివ్వదు, తర్వాత అన్నీ నిదానంగా అవే సర్దుకుంటాయిలే అని అన్నారు.
ఇన్నాళ్ళు మా కొడుకు మంచివాడు, అమాయకుడు అనుకున్నాం. కానీ నువ్వు ఇలా గొంతులు కోసే రకమని మేము తెలుసుకోలేకపోయాం.
చూడమ్మాయ్, మొన్ననే నీ మొగుడికి పెళ్ళయింది, ఆ విషయం తెలుసా నీకు? ఆ తెలుసు అత్తయ్య గారు.
తెలుసా?
తెలిసి కూడా ఎలా ఒప్పుకున్నావు? అదే అత్తయ్య, మళ్ళీ ఆయనే మీ వంక చెప్పి ఒప్పించారు. అంటే నీ మొగుడు ఏం చెప్పినా గుడ్డిగా నమ్మేస్తావన్నమాట. ఇలాగే మాయమాటలు చెప్పి నమ్మించి రేపు నిన్ను కూడా వదిలేస్తే ఏం చేస్తావు? అత్తయ్యగారు, ఆయన లాంటి వాడు కాదు
అలాగా? మరి నీ కళ్ళ ముందున్నదేంటి? అయినా మా కొడుకు గురించి మాకు తెలిసిన దానికంటే ఎక్కువ తెలుసా నీకు?
అని అనటంతో సునీత సైలెంట్ అయిపోతుంది. అది కాదురా, అసలు నీకు ముందే పెళ్ళైనప్పుడు మళ్ళీ పెళ్లికెందుకు ఒప్పుకున్నావు? ఆ పిల్లని ఎందుకు పెళ్లి చేసుకున్నావు? ఎవరి జీవితం నాశనం చేయటానికి ఇలా చేశావు? ఆ పిల్లకి ఇప్పుడు ఏం సమాధానం చెప్తావో చెప్పరా?
సారీ ఐశ్వర్య. ఛీ, ఇంత చేసి చిన్న క్షమాపణ అడిగితే తనకి న్యాయం జరుగుతుందా? తన కళ్ళల్లోకి చూడాలంటేనే మాకు ముఖం చెల్లటం లేదు.
అసలు ఆమెకి ఏం సమాధానం చెప్పాలో మాకు అర్థం కావటం లేదు. ఇలా ఎందుకు చేశారత్తయ్యా అని కన్నీళ్లతో తన గుండెల్ని చీల్చుకు వస్తున్న తూటాల్లాంటి ఆ ప్రశ్నలకి మేం ఏమని సమాధానం చెప్పాల్రా? రఘు ఏమీ మాట్లాడడు.
దీనికి ఒక్కటే పరిష్కారం. నలుగురిలో మన పరువు పోకుండా ఉండాలంటే గుట్టుచప్పుడు కాకుండా నీ మొదటి భార్యకి విడాకులు ఇచ్చేసేయి. సునీతకి ఎలా ద్రోహం చేయను నాన్న?
మరి ఐశ్వర్యకి ద్రోహం చేస్తావా?
రఘు దగ్గర సమాధానం ఉండదు.
నువ్వు చేసిన తప్పుకి నోరు మూసుకొని మేం చెప్పింది వింటం తప్ప నీకు వేరే దారి లేదురా.
సునీతతో భానుమతి, ఇదిగో చూడమ్మాయ్, నీ భర్త ఎక్కడున్నా బావుండాలి అనుకుంటే, అతని మీద నీకు నిజంగా ప్రేమే ఉంటే వాణ్ణి వదిలి వెళ్ళిపో, నీ దారి నువ్వు చూసుకో. కాదు కూడదు అని గొడవ చేశావే అనుకో, వాడు చేసిన వెధవ పనికి జీవితాంతం జైల్లో వేయిస్తాం, జాగ్రత్త. వద్దత్తయ్య గారు, ఆయన ఎక్కడున్నా క్షేమంగా ఉండాలి. నా వల్ల ఆయనకి శిక్ష పడకూడదు. నేనే వెళ్ళిపోతాను.
సునీత, ఏం మాట్లాడుతున్నావు?
మీరు నాకు దక్కకపోయినా పర్వాలేదండి, మీరు సంతోషంగా ఉంటే నాకంతే చాలు అని ఏడుస్తూ పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోతుండగా ఐశ్వర్య, ఆగు సునీత, నువ్వు వెళ్ళటానికి వీల్లేదు. ఏంటైశ్వర్య, నీకేమైనా మైండ్ పోయిందా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అత్తయ్య గారు, నా సంతోషం కోసం, నా జీవితం బావుండటం కోసం ఆ పసిపిల్లల్ని తండ్రి లేని అనాథలను చేయమంటారా? నాలాంటి ఇంకో అభాగ్యురాలి జీవితం నాశనం చేయమంటారా?
చూడమ్మాయ్, ఆవేశపడకు. తేడా నిర్ణయం తీసుకుంటే నువ్వు జీవితాంతం బాధపడాలి. తన మానాన తనని వెళ్ళనివ్వు.
లేదు మావయ్య గారు, తప్పు చేసింది మీ అబ్బాయి, కానీ శిక్ష మాత్రం ఆ అమాయకురాలికా? ఆమెకు మీ అబ్బాయి అంటే అమితమైన ప్రేమ ఉంది కాబట్టే తన పిల్లలు ఏమైపోతారో అని ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా భర్త క్షేమం కోసం ఆయన్ని వదులుకోవటానికి సిద్ధపడింది. అలాంటావిడ నా వల్ల బాధపడకూడదు. మరి దీనికి పరిష్కారం ఏంటమ్మా? ఈ సమస్యకు పరిష్కారం ఎవరో ఒకరు త్యాగం చేయక తప్పదు. అది కూడా నేనే. ఎందుకంటే ఆయనకు కూడా సునీతంటేనే ఎక్కువ ఇష్టం. అది ఆయన మాటల్లోనే అర్థమవుతుంది. పైగా తండ్రి లేకుండా అనాథలుగా ఉంటే ఆ బాధ ఎలా ఉంటుందో తెలిసిన నేను అదే బాధను ఈ చిన్నారులకు ఇవ్వలేను. అలా చేస్తే అనాథగా నేను పడిన బాధకి అర్థముండదు.
నీ గొప్ప మనసుకి చాలా చాలా thanks Aishwarya.
అవునైశ్వర్య, నీకు చాలా రుణపడి ఉంటాను. ఏ ఆడది చెయ్యలేని త్యాగం చేస్తున్నావు. నువ్వు నా పాలిట దేవతవి అని రఘు సునీత ఇద్దరూ చేతులు జోడించి ఐశ్వర్యకి దండం పెడతారు. అది కాదమ్మా ఐశ్వర్య, ఆమె జీవితం, ఆమె పిల్లల జీవితం, రఘు జీవితం గురించి ఆలోచిస్తున్నావు, బాగానే ఉంది. మరి నీ పరిస్థితి ఏంటమ్మా? నా బ్రతుకే ఇంత అత్తయ్య గారు. చిన్నప్పుడు మా అమ్మా నాన్న ప్రేమను కోల్పోయి అనాథనయ్యాను. ఆ తర్వాత పెంచుకున్న వాళ్ల ప్రేమ దొరికినట్టే దొరికి చేజారిపోయింది.
నా పెళ్లితో ఆ ప్రేమ మళ్లీ తిరిగి నా జీవితంలోకి వచ్చిందని సంబరపడిపోయాను. కానీ ఆ ఆనందం కూడా ఎక్కువ రోజులు నిలవలేదు. ప్రేమ దొరికిందని సంతోషపడటం, అంతలోనే అది చేజారిపోయిందని బాధపడటం చిన్నప్పటి నుండి నాకు అలవాటే అంటూ కన్నీటి పర్యంతం అవుతుంది ఐశ్వర్య. తన మాటల్లోని బాధకి అందరూ కన్నీళ్లు పెట్టుకుంటారు. ఐశ్వర్య ఏడుస్తూ గదిలోకి వెళ్ళిపోతుంది. రఘు, సునీత పిల్లల్ని తీసుకొని ఇంటికి వెళ్ళిపోతారు. దిక్కు తెలియని సంచారిలా, దారి తెలియని నావలా ఐశ్వర్య పరిస్థితి అగమ్య గోచరంగా అయిపోతుంది. గది నుండి బయటకి రాకుండా ఏడుస్తూ ఉంటుంది ఐశ్వర్య. అత్తామామ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. మరుసటి రోజు ఉదయం ఐశ్వర్య ఇంట్లో కనిపించదు. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna Stories.